శ్రీరామనవమి పురస్కరించుకుని పలుచోట్ల రాములూరి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలుచోట్ల పానకం పోశారు. jangareddigudemలో భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటస్వామి సేవా కేంద్రం నందు శ్రీరామనవమి వేడుకలు అంబరాన్నంటాయి. వేకువజామునే వెంకటస్వామికి అభిషేకం, అర్చన, అష్టోత్తర పూజలు చేశారు. పట్టణానికి చెందిన Chamikara photo studio and events అధినేత city cable reporter Nagasuri Balasubrahmanyam, Shri Madhavi computer embroidery tailoring centre నిర్వాహకురాలు మాధురి దంపతులు, కామవరపుకోట ఏపీఎంకేఎన్ సుబ్రహ్మణ్యం, నాగ అన్నపూర్ణ దంపతుల చేతుల మీదుగా కళ్యాణం నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పట్టణ పురోహితులు గరిమెల గంగాధర శాస్త్రిచే కళ్యాణ క్రతువు జరిపించారు. అన్నప్రసాద వితరణ చేశారు. పరిసర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చారు. శ్రీరామనామం, ఓం నారాయణ ఆదినారాయణ పారాయణంతో వెంకటస్వామి ఆశ్రమం ప్రాంగణం మార్మోగింది. కళ్యాణం అనంతరం ఏపీ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణను శాలువాతో సత్కరించారు. వేద ఆశీర్వచనం అందజేశారు. భక్తి గీతాలను ఆలపించారు. ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ టి కేశవరావు, అన్నదాన నిర్వాహకురాలు చిన్ని రత్నకుమారి తదితరులు, సత్యానంద నాగరాజు, కాకి వెంకటేశ్వరరావు, దారా సురేష్ గుప్తా, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగసూరి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా వెంకటస్వామి సేవా కేంద్రం నందు శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తూ వస్తున్నట్లు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
కళ్యాణం మహోత్సవం కరిష్యే కరిష్యే కలసంగంధ పుష్పాక్షరస్య
చేసినటువంటి భక్తులందరికీ కూడా.
ఏకస్త్వేష అమ్మవారిని చూపించి సంపూర్ణ సకల.
అదేవిధంగా వెంకటస్వామి సేవా కేంద్రం నందు jangareddigudem ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో పానకం పోశారు. గత 5 సంవత్సరాలుగా ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో పానకం పోసే కార్యక్రమం చేపడుతున్నారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ చేతుల మీదుగా పానకం భక్తులకు అందించే కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కొలకల శ్యామ్ సత్యనారాయణ, క్లబ్ సీనియర్ సభ్యులు జోన్ చైర్మన్ ఓలేటి కృష్ణకుమార్, కనుగొల్ల లీలామోహన్, గొల్లపూడి రఘు, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్ని రామసత్యనారాయణ మాట్లాడుతూ ధర్మ పరిరక్షకుడిగా ఒకే మాట మీద నిలబడే వ్యక్తిత్వం కలిగి కుటుంబ వ్యవస్థ గురించి తెలియజేసిన రాముల వారి చరిత్ర నేటి తరానికి అందిపుచ్చుకోవాలని అన్నారు. ఆశ్రమంలో నిర్వహించిన శ్రీరామనవమి కార్యక్రమంలో పాలు పంచుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు.